పరమానందయ్య గారికి 12 మంది శిష్యులుండేవారు. ఒకరోజు వాళ్ళంతా అడవికి కట్టెల కోసం బయలుదేరారు. తిరుగు ప్రయాణంలో వాళ్ళకి వాగు దాటవలసి వచ్చింది. అప్పుడు ఒకరి చేయి ఒకరు పట్టుకొని వాగు దాటుదాం అనుకుని అందరూ చివరికి వాగు దాటారు. కానీ వాళ్ళకి ఒక అనుమానం కలిగింది, అందరూ వాగు దాటామా లేదా అని. అప్పుడు అందులో ఒకడు 1, 2, 11, ఒరేయ్ మనం 11 మందే ఉన్నాంరా అని అన్నాడు. మనలో ఒకడు నిజంగానే వాగులో మునిగిపోయాడు అనుకున్నారు. కంగారుగా గురువుగారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. గురువుగారి దగ్గరికి వెళ్ళి కంగారుగా జరిగిందంతా వివరించారు. గురువుగారు మళ్ళీ లెక్క పెట్టు అని చెప్పారు. లెక్క పెడితే మళ్ళీ 11 మందే వచ్చారు. ఇప్పుడు గురువుగారే స్వయంగా లెక్క పెట్టడం మొదలుపెట్టారు. గురువుగారికి 12 మంది లెక్క సరిపోయారు. శిష్యులంతా వాళ్ళు చేసిన పొరపాటును గమనించి నవ్వుకున్నారు.